భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నూతన గ్రంథాలయం ప్రారంభోత్సవానికి వచ్చిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇప్పుడు గ్రంథాలయాలు అనుకున్న స్థాయిలో లేవు, వాటిని పునరుద్ధీకరణ చేయాల్సి ఉంటుందని తెలియజేశారు. రాష్ట్రంలో ఉన్న 600 లైబ్రరీలో సరైన పుస్తకాలు, ఫర్నిచర్లు ఏర్పాటు చేయాలని, యువతను గంజాయి నుండి దూరంగా ఉంచాల్సిన బాధ్యతను తల్లిదండ్రులు అందరూ తీసుకోవాలని తెలియజేశారు. జిల్లాను తెలంగాణ రాష్ట్రంలో అన్ని విభాగాల్లో మొదటి స్థానంలో నిలబెట్టడం నా లక్ష్యమని అన్నారు.
సుప్రియ గారిని మంత్రి గారు సన్మానించడం జరిగింది. Welcome Venkateswara.
ముఖ్యమంత్రి గారు సరే ఆయన ఎట్లయినా అప్రూవల్ ఉండాల్సిందే. అలాగే భట్టి గారు, శ్రీనివాసరెడ్డి గారు మనది ఉమ్మడి జిల్లా కాబట్టి వాళ్ళు కూడా ప్రయత్నం ఉంది. కానీ ప్రధానంగా వీళ్ళిద్దరూ బాగా కృషి చేస్తూ ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో అది ఒక త్వరితగతిని మనం సాధించి పెట్టాలని నేను వారిని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. కాలేజీ ప్రొఫెసర్స్, కాలేజీ లెక్చరర్స్, professors ఎవరు ఉంటారు అనుకోండి, మిగిలిన వాళ్ళందరూ కూడా పిల్లల్ని రోజుకి ఒక గంటన్నా లైబ్రరీకి వచ్చే అలవాటు చేయమని కోరుతూ, ఆ విధంగా లైబ్రరీని మనం ఉపయోగించుకుంటే మన జీవన విధానంలో కూడా పూర్తి మార్పులు వస్తాయని తెలియజేస్తూ, ఇంకా చాలా అంశాలు ఉన్న సమయాభావాన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఇప్పటికే ఎక్కువ సమయం తీసుకున్నాను, మన్నించాలని కోరుతూ మరొకసారి తుమ్మల గారికి కృతజ్ఞతలు. అలాగే నూతనంగా రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్గా ఎంపికై మొదటి ప్రోగ్రాం అనుకుంటా, ఇది మీ మొదటిదేనా బిల్డింగ్.
కాకుండా పుస్తకాలు చదవడం ద్వారా మంచి జ్ఞానాన్ని తీసుకొని మంచి సమాజాన్ని నిర్మించే క్రమంలో ఉంటాం. కాబట్టి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆశీర్వాదంతో, వారి దీవెనలతోటి ఖమ్మం జిల్లాలో ఇంకెక్కడైతే గ్రంథాలయాలు అవసరమో అక్కడ ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తాం. అలాగే పెద్దలు సాంబశివరావు గారు ఈరోజు పేద వర్గాలకు కానీ, అట్లాగే మనకి యువతీ యువకులకు కానీ వాళ్ళ సమస్యలు అనేక సందర్భాల్లో అసెంబ్లీలో ప్రస్తావించిన వ్యక్తి. ఆ రోజు నిజాం వ్యతిరేకంగా రెండు పోరాటాలు జరిగాయి. ఒకటి దున్నేవారికి భూమి కావాలన్న పోరాటానికి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం వహిస్తే, జైన్ ఇన్ ఇండియా, భారతదేశంలోకి మనం చేరాలి, భారతదేశంలో చేరడం ద్వారా మాత్రమే ప్రజాస్వామ్య వ్యవస్థలోకి hyderabad సంస్థానం ప్రవేశిస్తుందని జైన్ ఇన్ ఇండియా అనే ఉద్యమానికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహించింది.
చెప్పాలి. చక్కటి ఆహ్లాదకరమైనటువంటి ప్లేస్లో ఈ యొక్క గ్రంథాలయం 1,50,00,000తోటి నిర్మించుకున్నాము. అది ఇంకా సెంట్రల్ ఫండ్ నుంచి వచ్చింది. మనకి కొత్తగూడెంలో కూడా ఒక గ్రంథాలయం ఉంది. దానికి మున్సిపల్ కౌన్సిల్ నుంచి కూడా మనం ఒక 25 లక్షలతోటి ఫర్నిచర్ అంతా కూడా తెచ్చుకున్నాము. దీనికి ఇంకా కొన్ని కొన్ని చేసుకోవాల్సింది ఉంది. గ్రీనరీ తోటి ఉన్నట్టయితే పిల్లలు ఇంకా ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి గౌరవ పెద్దల్ని కొంచెం గ్రీనరీ, రోడ్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేసి, ఇందాక సార్ చెప్పారు డిజిటల్ క్లాసెస్ కూడా ఉండే విధంగా చూస్తామన్నారు. ముఖ్యంగా పిల్లలకే కాదండి, పెద్దలకి, ఈవెన్ నాతో సహా చెప్తున్నాను, లైబ్రరీకి వచ్చి పుస్తకం చదివినప్పుడు ఖచ్చితంగా మైండ్ రిలీఫ్ ఖచ్చితంగా అవుతుంది. పుస్తకం చదివే అలవాటు చేసుకుంటే భవిష్యత్తులో అన్నీ కూడా మనకి అర్థమవుతాయి. ఆ సెల్లులలో ఏమి కూడా లేదని కూడా తెలియపరుస్తూ అందరు కూడా ఈ యొక్క గ్రంథాలయాన్ని యూజ్ చేసుకోవాలని, ఇంకా ఏమన్నా మనకి ఇబ్బందులు ఉంటే గౌరవ పెద్దల దగ్గర దృష్టికి మనం తీసుకెళ్దామని కూడా తెలియపరుస్తూ ఇంత చక్కటి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తూ జై తెలంగాణ.
మన స్వతంత్ర సముపార్జనలో భాగంగా పెద్ద ఎత్తున ఆనాడు ఈ ఉద్యమం సాగింది. దానివల్ల ఇది ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. కానీ మనం అనుకున్నంత రీతిలో, మనం అనుకున్నటువంటి స్థాయిలో, మనం అనుకున్నటువంటి పద్ధతుల్లో అది ఉపయోగపడాలంటే రియాజ్ గారు కష్టపడాలి. ఉన్నయన్నింటినీ కూడా ముందు రివైవ్ చేసి దానికి కావాల్సినటువంటి ఈనాటి కాలమాన పరిస్థితుల్లో మన పిల్లలకి ఏ రకమైనటువంటి నాలెడ్జ్కి ఆ బుక్స్ కావాలో వాటిని ప్రొవైడ్ చేసి వాళ్ళు భవిష్యత్తులో మనం ఇచ్చేటటువంటి సౌకర్యం ద్వారా వాళ్ళు భావ జీవితంలో ముందుకెళ్ళేటటువంటి సబ్జెక్టులను మనం ముందు పెట్టాలి. కాబట్టి ఎక్కడికైనా సరే రహదారులు ముఖ్యం, తర్వాత నీటి వనరులు ముఖ్యం, అన్నిటికంటే విద్య వైద్యం ముఖ్యం. ఈ యొక్క కొత్తగూడెం మెయిన్ హాస్పిటల్ కూడా ఆ రోజు ఆ ముఖ్యమంత్రిని అడిగి మంచి హాస్పిటల్ చేసాం. అది ఇప్పుడు సరిపోదు, దాన్ని ఇంకా మెడికల్ కాలేజ్ వచ్చింది కాబట్టి దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. విద్యా వైద్య పరంగా తగు జాగ్రత్తలు తీసుకుంటూనే ఆగిపోయినటువంటి రహదారులు, ఆగిపోయినటువంటి నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి చేసి ఈ జిల్లాని తెలంగాణ రాష్ట్రంలో ధనిక జిల్లాగా, ఆదర్శ జిల్లాగా, అభివృద్ధి చెందిన జిల్లాగా, విద్యాపరంగా, పారిశ్రామిక పరంగా ఈ కొత్తగూడెం జిల్లా అందరికీ మార్గదర్శకంగా ఉండాలనేది నా కోరిక, మీ అందరి లక్ష్యం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరం కానీ, అధికారులు కానీ, మనం చేసిన పనే తప్ప మన వెంట ఏది రాదు. కాబట్టి మీరు ఉద్యోగంలో 2 ఏళ్లున్నా 3 ఏళ్లున్నా మా రోహిత్ రాజ్ గారు బ్రహ్మాండంగా జిల్లాని సంరక్షించారు, సక్రమైన మార్గంలో పెట్టారనే పేరు ఆయనకు రావాలి. అధికారులు కూడా అంతే, ఏదైనా పని చేస్తే రోడ్డు వేస్తే 10 కాలాల పాటు ఉండాలి, బిల్డింగ్ కడితే 10 కాలాల పాటు మన ప్రజలకి భవిష్యత్ తరాలకు ఉపయోగపడాలి. స్టాండర్డ్స్ తోటి పాటు నిక్కచ్చిగా నిజాయితీగా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించే బాధ్యత ఈ జిల్లా అధికార యంత్రాంగం తీసుకునేటట్టుగా ఈ జిల్లాలో ఉన్నటువంటి అత్యధిక గిరిజనులకి జీవనోపాధి కల్పించేటటువంటి కార్యక్రమాలు, విద్యను అందించేటటువంటి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం ప్రాధాన్యతనిచ్చి పనిచేస్తుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అవకాశం ఇచ్చినటువంటి సాంబశివరావు గారికి, చైర్మన్ రియాజ్ గారికి, అదేవిధంగా సీతామహాలక్ష్మి గారికి, మీ అందరికీ చాలాసేపు ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి తల్లికి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. అందరికీ నమస్కారం.